Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నమో మిషన్ వందే గోమాతరం ఆధ్వర్యంలో మఠ పీఠాధిపతులచే గోపూజ మహోత్సవం. మానం కొన్ని ప్రాంతాలను ఎందుకు పట్టించుకోరు? చివరకు సుమోటాగా స్వీకరించిన సుప్రీంకోర్టు. హైడ్రా హల్చల్, గండిపేట చెరువులో నలభైకి పైగా భవనాలు కూల్చివేత, వివరాలను గోప్యంగా ఉంచుతున్న అధికారులు. గ్రావెల్ అక్రమ రవాణాకు పోలీసు రక్షక వాహనం, చంద్రగిరిలో హెడ్ కానిస్టేబుల్ హోంగార్డుల సస్పెన్షన్. శ్రావణ మాసంలో శ్రీ యోగి అట్టిటి మహారాజ్ స్వామీజీ వారి కరీంనగర్ సందర్శన పురస్కరించుకుని రామకృష్ణ కాలనీలోని వీరబ్రహ్మేంద్ర గోశాలలో గోపూజ మహోత్సవం నిర్వహించడం జరిగింది. నమో మిషన్ వందే గోమాతరం ఫౌండర్ శ్రీ సిపల్లి మధ్వరాజ్ గారి పిలుపు మేరకు వందే గోమాతరం కో ఫౌండర్ గోమిత్ర డాక్టర్ వేణుకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో Telugu south states president Maharaj Swamiji మరియు ముప్పై మంది స్వామీజీలు తమ ఆశీర్వాదం అందించి గోపూజలు నిర్వహించారు. నమో మిషన్ వందే గోమాతరం సేవలను కొనియాడారు. గోరక్షణను గోసేవను మించినటువంటి పుణ్యం మరొకటి లేదని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో నిర్వహించాలని ఆకాంక్షించారు. B J P party senior leader Sugunakar Rao మాట్లాడుతూ పురాతన కాలం నుండి నేటి వరకు మానవ జీవన విధానానికి గోవు ఎంతో తోడ్పడిందని, అలాంటి గోవును రక్షించుకునే బాధ్యత స్వీకరించిన నమో మిషన్ వందే గోమాతరం సభ్యులను మరియు ఫౌండర్ వీరముద్దిరాజ్ ఆచార్యని వారు అభినందించారు. నవ యువతరానికి నమో మిషన్ వందే గోమాతరం ఒక దిక్సూచి అని కొనియాడారు. విహెచ్పి గోరక్ష ప్రముఖ రాధాకృష్ణ గారు, Vivekananda trust district convener Kalyan గారు, బీజేపీ మండల ప్రెసిడెంట్ జగదీష్ చారి గారు ఈ గోమాత పూజ మరియు గోహారతి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో అదృష్టమని, ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం తమకు ఎంతో ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టెం దీపక్, ధీరజ్, మురళి, రాజ్ కుమార్, నాగయ్య మరియు ఇతర నమో మిషన్ వందే గోమాతరం సభ్యులు పాల్గొన్నారు. విదేశాలలో జరిగే ఘటనల పట్ల తీవ్రస్థాయిలో స్పందించే ప్రముఖ విపక్ష నేతలు కోల్కతాలో జరిగిన డాక్టర్ దారుణ హత్య గురించి నోరు మెదపకపోవడం ఆశ్చర్యంగా మారింది. Congress, S P, T M C, D M K, R J D, Y C P, A A D, N C P, P D A, P D P, I U M L, U B T తదితర పార్టీల నేతలు స్పందించకపోయినా సుప్రీంకోర్టు కేసులను సుమోటాగా స్వీకరించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొందరి పట్ల కొన్ని పార్టీలు వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు తావిస్తుందని, కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలతో ముడిపెట్టి కొందరి పట్ల స్పందించడం లేదన్న విమర్శలు ఊపందుకుంటున్నాయి. ఇందుకు కోల్కతా ఘటన ఉదాహరణగా పేర్కొంటున్నారు. కొన్ని ప్రాంతాలలో జరిగే ఘటనల పట్ల విపక్ష నేతలు తీవ్రంగా స్పందించడం, కొన్ని ప్రాంతాలలో జరిగే ఘటనల పట్ల అసలు పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకు ద్వంద్వ విధానాలు అవలంబిస్తున్నారు? ఇదేనా ప్రజాస్వామ్యం అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ క్రమంలోనే Congress, S P, T M C, D M K, R J D, Y C P, A A D, N C P, P D P, I U M L, U B T తదితర పార్టీల నేతల స్పందన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు.
చెరువులను చెరబెట్టి నిబంధనలను అతిక్రమించి కట్టిన నిర్మాణాలపైకి బుల్డోజర్ వెళ్తుంది. ఎవరు అడ్డుపడినా ఆగకుండా దూకుడు పెంచుతోంది. ఉల్లంఘనలపై ఉప్పందితే చాలు మొత్తం వివరాలను తవ్వితీస్తోంది. నిజ నిజాలను నిర్ధారించుకుని నేరుగా రంగంలోకి దిగుతోంది. Hyderabad disaster response asset protection agency అక్రమార్కుల్లో దడ పుట్టిస్తోంది. గండిపేట చెరువు పూర్తి నీటి నిల్వ సామర్థ్యంలో వెలసిన నిర్మాణాలపై ఆదివారం కన్నెర్ర చేసింది. జంట నగరాలకు తాగునీటి వనరైన గండిపేట ఎఫ్ఏఏఎల్ బఫర్ జోన్లోని నిర్మాణాలను నేలమట్టం చేసింది. ఇరవైకి పైగా భవనాలను, ప్రహరీ గోడలను యంత్రాలతో కూల్చివేసింది. వీటిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలు, కేంద్ర రాష్ట్ర మాజీ మంత్రులకు చెందిన భవనాలు ఉండడం గమనార్హం. కాగా గండిపేట మండలం ఖానాపూర్ గ్రామ పరిధిలోని పలు సర్వే నంబర్లలో కొందరు భవనాలు నిర్మించారు. వాణిజ్య సముదాయాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, హోటళ్లు, స్పా ఇతర అవసరాలకు వాటిని వినియోగిస్తున్నారు. గ్రావెల్ అక్రమ రవాణాను అడ్డుకోవాల్సిన పోలీసులే పోలీసు రక్షక వాహనాన్ని పైలట్గా మార్చి గమ్యం చేరుతున్న ఉదంతం తిరుపతి జిల్లా చంద్రగిరిలో వెలుగు చూసింది. ఈ ఘటనకు సంబంధించి Rakshak mobile head constable S Basavaiah, home guard సుధాకర్లను suspend చేశారు. సమాచారం తెలిసినా నిర్లక్ష్యంగా వ్యవహరించిన చంద్రగిరి సీఐ రామయ్యకు ఛార్జ్ మెమో ఇచ్చారు. చంద్రగిరి మండలం మల్లయ్యపల్లి గ్రామ పరిధిలో రాత్రివేళ గ్రావెల్ను అక్రమంగా తవ్వి టిప్పర్లతో తిరుపతికి తరలిస్తున్నారు. రెండు రోజుల కిందట తొమ్మిది టిప్పర్లతో గ్రావెల్ను తరలిస్తుండగా వాటికి ముందు రక్షక్ మొబైల్ టీం పైలట్గా వ్యవహరించింది. స్థానిక పోలీసుల వ్యవహార శైలిపై కొందరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. విచారణలో అక్రమార్కులకు వారు వంతపాడినట్లు నిర్ధారణ కావడంతో చర్యలు తీసుకున్నారు. మరోవైపు వాహనదారుల నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడిన Tirupati traffic police station home guard శ్రీనివాసులను కూడా సస్పెండ్ చేశారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.